ఏళ్ళలో ఎక్కడ కూడా, ఏ రాష్ట్రంలో కూడా చెక్కు చెదరకుండా మా ప్రయాణం కొనసాగుతున్నదంటే యావత్తు ఈ భూప్రపంచంలో, ఈ దేశంలో కార్మికుల యొక్క సహకారం, తోడ్పాటు, కార్మిక ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. ఇవాళ బ్యాంకులలో కానీ, రైల్వేలలో కానీ, బిఎస్ఎన్ఎల్లో కానీ, పోస్టులలో కానీ, సింగరేణిలో కానీ, ఆర్టీసీలో కానీ, ఇవన్నీ సంఘటిత రంగాలలో మొనగాడిగా ఇవాళ ఏఐటీయూసీ కార్మిక సంఘాన్ని నిర్మించింది. ఆ కార్మిక హక్కుల కోసం ఈ పార్టీ డైరెక్షన్లో సంఘం నడుస్తూనే ఉన్నది. దానితో పాటు మహిళల యొక్క హక్కుల కోసం, యువత హక్కుల కోసం, అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల హక్కుల కోసం, అన్ని వర్గాల సమస్త ప్రజల బాగోగుల కోసం పోట్లాడేటువంటి సంఘం ఇవాళ పార్టీ, ఈ కమ్యూనిస్ట్ పార్టీ ప్రయాణం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు వివరించడం జరుగుతూ ఉంది. ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా, ఇలా ఏ అంశాన్ని తీసుకున్నా చట్టసభల్లో కూడా మీరు ఆలోచన చేయండి. 1951, 52లో మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు గెలిచినటువంటి పార్లమెంటు సభ్యులు ఆ చట్టసభలలో ఎవరి కోసం పోట్లాడినారు? శ్రామిక వర్గం కోసం, రైతాంగం కోసం, వ్యవసాయ కూలీల కోసం, కార్మిక హక్కుల చట్టాల కోసం పోరాడినరు. ఆ హక్కుల్ని సాధించి పెట్టినరు. ఇవాళ 78 సంవత్సరాల భారతదేశ స్వతంత్రంలో నేటికి కమ్యూనిస్ట్ పార్టీ సాధించినటువంటి హక్కులే ఉన్నాయి తప్ప మరొకటి లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పెన్షన్ చట్టం, బోనస్ చట్టం, కార్మికుల భద్రత చట్టం, వ్యవసాయకు సంబంధించినటువంటి గ్రామీణ ఉపాధి చట్టం, ఇవాళ మొదటి పార్లమెంట్ ఎన్నికల నుంచి 13వ పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా చట్టసభలలో శ్రామికులకు సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యుల్ని ఎన్నుకున్నందువల్ల అనేకమైనటువంటి హక్కులు సాధించబడ్డాయి. నేడు మారినటువంటి రాజకీయ పరిస్థితులలో పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ శక్తులు వాళ్ళ రిమోట్ కంట్రోల్ల ద్వారా పార్లమెంటు సభ్యుల్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. ఇలా సంపన్నులు పార్లమెంట్లో పోవడం వల్ల వాళ్లకు సంబంధించినటువంటి అంశాలే ఇవాళ సాధించబడతా ఉన్నాయి. మనం చట్టసభలో లేనందువల్ల ఈ పరిస్థితులు ఏర్పడ్డాయి కనుక మరింత మరింత బలమైనటువంటి క్షేత్రస్థాయిలో ఇవాళ దేశ రాజకీయాలలో కమ్యూనిస్టు పార్టీలు అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి, ఐక్యత కావాల్సినటువంటి అవసరం ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ మహాసభల సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఇలా కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది మొదటి పార్టీ, చీలికలు వచ్చినాయి. 1964లో మన నుంచి విడిపోయినటువంటి సిపిఎం పార్టీ, ఆ తదుపరి మన నుంచే ఇవాళ మావోయిస్టు కానీ పీపుల్స్ వార్ పార్టీ కానీ ఇక్కడి నుంచే పోయినారు. కొండపల్లి సీతారామయ్య విజయవాడ వారు కూడా ఈ కమ్యూనిస్ట్ పార్టీకి చండ్ర నాగేశ్వరరావుతో మంచి స్నేహ సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. ఇవాళ ఈ రకంగా ఈ